Hallelujah, hallelujah, hallelujah.
ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడైన్న దేవుని కృపయే. అపోస్తుడైనటువంటి పౌలు ఆదిమ క్రైస్తవ సంఘమును ఎంతగానో హింసించినటువంటి వాడు. పౌలు పేరు చెబితేనే ప్రజలు భయపడిపోయేంతగా ఆయా ప్రాంతాలు చెదిరిపోయారు. అయితే పౌలును దేవుడు తన కృప ద్వారా దేవుడు రక్షించి పౌలును దేవుడు సువార్తికునిగా, అపోస్తులుగా దేవుడు నియమించి పౌలు జీవితములో దేవుడు కృపను అనుగ్రహించాడు. పౌలు గారు సాక్ష్యమిస్తూ, దేవుడు నాకు అనుగ్రహించిన కృప నేను నిష్ఫలము చేయలేదు గాని కృపను నేను సద్వినియోగము చేసుకుని మరింతగా సువార్తను నేను ప్రకటించాను అని సాక్ష్యమిచ్చినట్లుగా, సహోదరి సహోదరుడా, అల్పులము అయోగ్యులమైన మనలను దేవుడు ప్రేమించి దేవుడు మన జీవితంలో ఆయన అనుగ్రహించినటువంటి ఆయన కృపను మనము సద్వినియోగము చేసుకుంటున్నామా? ఆయన కృపను మనము సద్వినియోగము చేసుకుని ఆత్మీయమైన జీవితములో మనము దినదినము ఉన్నత స్థితిలోనికి మనం ఎదుగుతూ ఉన్నామా? లేక మనము దేవుని కృపను నిర్లక్ష్యము చేస్తూ నిష్ఫలముగా చేసుకుంటూ ఉన్నామా? లేక ఆ కృపను పొందుకున్న మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నామా? ఈరోజు అనేక మంది దేవుడిచ్చినటువంటి కృపను పాడు చేసుకుని వారి జీవితాలలో నిర్లక్ష్యము కలిగి దేవుని కృప ఉందిలే అన్నట్లుగా ఇంకా లోకములోనే ఇంకా తప్పులు చేస్తూనే అనేక మంది జీవిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము అపోస్తుడైన పౌలు నాకు ఇచ్చినటువంటి కృపను నేను నిష్ఫలము కానివ్వలేదు, దేవుని కృప ద్వారానే నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఇంత సువార్తను నేను చేస్తున్నాను అని పౌలు సాక్ష్యం ఇచ్చినట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7-8 వచనాలు చదువుదాం. దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చెప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడునైతిని. అపోస్తుడైనటువంటి పౌలు జీవితములో దేవుడు నన్ను కనికరించి తన కృప చేతనే తన సువార్తకు నన్ను ఆయన పరిచారకుడిగా చేశాడు. నేను అసలు యోగ్యుడిని కాదు, నేను అర్హుడిని కాదు, అయినా కృపే అని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. మా వలన ఏదైనాను అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమేమీ సమర్థులము కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది. పౌలు గారు ఇంత గొప్ప సువార్తను చేసి నేను కాబట్టి చేయగలిగాను, నేను కాబట్టి ప్రయాసపడ్డాను అని చెప్పట్లేదు. కానీ పౌలు గారు ఏమై ఉన్నారో అది దేవుని కృప అని, కృపనే అతడు ఎత్తిపట్టి చూపిస్తూ ఉన్నాడు. ఇంత పరిచర్య చేయడానికి ఏ మంచి లేని, ఏ యోగ్యత లేని నా ఎడల దేవుని కృపే అని సాక్ష్యం ఇచ్చినట్లుగా, సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను మనము నిర్లక్ష్యము చేసుకుంటూ ఉన్నామా? లేక కృపను సద్వినియోగము చేసుకుంటూ మనము దినదినము వర్ధిల్లుతూ ఉన్నామా ఆత్మీయతలో అని మనల్ని మనము పరీక్షించుకోవాలని దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3-4 వచనాలు చదువుదాం. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు, మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చెప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయడం ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులమగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. మనందరం ఈరోజు ఇలా ఉన్నామనంటే మన నీతి క్రియలను బట్టి కాదు, కానీ కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. సహోదరి సహోదరుడా, ఇంకా మనం ఈ భూమి మీద సజీవులుగా ఉన్నాము అని అంటే ఇది దేవుని కృప. దేవుని కృపను మనము గుర్తెరిగి మనందరి జీవితాల్లో దేవుని కృపను మనము సద్వినియోగము చేసుకుంటూ ఆధ్యాత్మికంగా మనము వర్ధిల్లుదాము. అలాగ వర్ధిల్లడానికి సమయోచితమైన ఆయన కృప మనకు సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ పునరుద్ధాన దినములో మీ పునరుద్ధాన శక్తిని వారందరికీ మీరు ప్రసాదించమని, నిశ్చయముగా వారందరి పైన మీ కృపను అనుగ్రహించమని, మీ కృప చేత వారిని బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి వారి జీవితాల్లో శుభప్రదమైన నిరీక్షణను కలగచేసి సమయోచితమైన మీ కృపా సహాయం చేత వారి ముందున్న ప్రతి పరిస్థితిని జయించి మీ కొరకు నిలబడగలిగినట్లు మేమందరము ఆ నిత్యరాజ్యములో చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన అవసరత కొన్ని బిడ్డలందరి ఎడల మీ అద్భుతమైన కార్యాలు చేసి కేవలం మీ కృప ద్వారానే మా జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.